నరేంద్ర మోడీ హయాంలో అక్షరాస్యత అమాంతం పెరిగిందని వ్యాఖ్యానించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక హైదరాబాద్ రామ్ గోపాల్పేట్ డివిజన్ లో కార్పొరేటర్ సుచిత్ర ఆధ్వర్యంలో స్టూడెంట్స్ కు నోట్ బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన కేంద్ర మంత్రి ఇక 10th class, inter, డిగ్రీలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఇక ప్రశంస పత్రాలతో పాటు నగదు బహుమతి అందించారు. ఇక పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన విద్యార్థులకు ప్రోత్సాహాన్ని అందించే విధంగా కార్పొరేటర్ సుచిత్ర తీసుకున్న నిర్ణయం అభినందనీయమని కిషన్ రెడ్డి కొనియాడారు. ఈ ఏడాది అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన నేపథ్యంలో పాఠశాలలో నెలకొన్న మౌలిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని congress ప్రభుత్వాన్ని కోరారు. ఇక తరగతి గదులు, మూత్రశాలలు, ఇక తాగునీటి సరఫరా, పాఠశాల నిర్వహణ తదితర అంశాలపై ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలని సీఎంకు సూచించారు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి.
ప్రారంభమయ్యాయి. ప్రభుత్వము అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు పునరుద్ధరించే ప్రయత్నం చేయాలి. స్కూళ్ళల్లో టాయిలెట్స్ మెయింటెనెన్స్ పూర్తిగా తగ్గిపోయింది. అన్ని స్కూళ్ళల్లో టాయిలెట్స్ క్లీనింగ్ కోసం డ్రింకింగ్ వాటర్ కానీ ఇతరత్ర అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అనేక స్కూళ్ళల్లో సిబ్బంది కొరతగా ఉంది. కాబట్టి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించినటువంటి విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి దీనిపైన ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి ఈ యొక్క పాఠశాలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి. ముఖ్యంగా ఉపాధ్యాయులు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందడం లేదు. ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి డిఏలు కూడా ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేసి స్కూళ్ళల్లో మౌలిక వసతులు కల్పించి విద్యా సంవత్సరం బాగా జరిగే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
తెలంగాణ సచివాలయంలో R&B.